వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల పదిహేనవ వినిపించే కథ వికే తొమ్మిది వందల పదిహేను నూతి బయట కప్పలు వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ యండమూరి వీరేంద్రనాథ్, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ప్రఖ్యాత రచయిత శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ వ్యక్తిత్వ వికాస నిపుణులు. వారు చార్టెడ్ అకౌంటెంట్, సినిమా, టీవీ దర్శకులు. స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్, ఆంధ్ర బ్యాంకులలో ఉద్యోగం చేశారు. వారి రఘుపతి రాఘవ రాజారాం నాటకానికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వెన్నెల్లో ఆడపిల్ల ధారావాహికకు ఉత్తమ దర్శకుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నుంచి నంది పురస్కారం లభించింది. వారి పదిహేనుకు పైగా నవలలు సినిమాలుగా రూపొందించబడ్డాయి. పలు నాటికలు, వ్యక్తిత్వ వికాస రచనలు వారి కలం నుండి జాలువారాయి. సినిమా మాటల స్క్రీన్ ప్లే రచయితగా, దర్శకునిగా పలు చిత్రాలకు వారు సేవలందించారు. కొన్ని చిత్రాలలో నటించారు కూడా. సాహిత్యం అంటే అభిమానం ఉన్న సాహితీ పరులకే కాకుండా సాహిత్యం మీద అవగాహన లేని నాన్ డినామినేషనల్ పాఠకులను కూడా గొప్పగా, ముమ్మరంగా, ఆవేశంగా, ఆతృతగా తమ పరిధిలోకి తెచ్చుకున్న రచయితల్లో మొదటి స్థానంలో నిలబడే వ్యక్తి శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ అని గొల్లపూడి మారుతీరావు గారు తమ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో వారి గురించి ప్రస్తావించారు. కాకినాడ సమీపంలో సరస్వతీ విద్యాపీఠాన్ని నెలకొల్పి తమ సమయాన్ని, సంపాదనను సంస్థ పురోగతికి, విద్యార్థుల అభివృద్ధికి వెచ్చిస్తున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
రెండున్నర అయింది. జుట్టులోంచి క్రిందకి జారిన చెమట ఏంజిల్ ఫేసులో అద్దిన చెక్కెలి పాడు చేయకుండా కర్చీఫ్తో అద్దుకుంటూ it's really hot yeah అంది సుమిత్ర. ప్రేమ అవునన్నట్టు తలూపి చుట్టూ పరికించి చూసింది. బాల్కనీ బుకింగ్ దగ్గర క్యూ చాంతాడులా ఉంది. ఐదు బెల్ బాటమ్స్, ఒక గొట్టం, మళ్లీ రెండు బెల్ బాటమ్స్, ఓ పైజమా, ఇలా సాగిపోయింది. దానికి పక్కనే ఆడవాళ్ల గుంపుంది. భారతదేశంలో స్త్రీ ఇంకా అబలే అన్న విషయాన్ని బలపరుస్తున్నట్టుగా ఆ గుంపు మగవాళ్లతో పోలిస్తే తక్కువగా ఉంది. టికెట్లు దొరుకుతాయంటావా? అడిగింది సుమిత్ర. ఆటో టిక్కెట్టు ఇటో టిక్కెట్టు ఇస్తారుగా, దొరకచ్చు అంది ప్రేమ. హాల్ కాంపౌండులోకి జనం చీమల్లా వస్తున్నారు. సోడావాడు ఎడతెరిపి లేకుండా కొడుతూనే ఉన్నాడు. క్రింద తరగతి బుకింగ్ దగ్గర ఏదో గొడవ జరుగుతోంది. హాలు ముందంతా రంగురంగుల కాగితాలంటించారు. పైన చిన్న చిన్న బల్బులు అమర్చారు. హౌస్ఫుల్ బోర్డు వెనక్కి తిప్పిపెట్టి ఉంచారు, తప్పకుండా దాని అవసరం పడుతుందని తెలిసినట్టు. నిలువెత్తు బ్రూస్లీ బొమ్మ హుందాగా ఉంది. ప్రేమ అటూ ఇటూ చూస్తోంది. మెయిన్ గేటుకు అవతల రోడ్డుంది. రోడ్డుకి అవతల వైపు కిళ్ళీ కొట్టు ఉంది. దాని ముందు రెండు చిన్న బల్లలు ఉన్నాయి. కిళ్ళీ కొట్టు బల్ల మీద కూర్చుని కొట్టువాడితో సరసాలాడుతోంది ఓ పిల్ల. వాడు కసిరి కొడుతున్నా కదలకుండా అక్కడే నిలబడి నవ్వుతోంది. వాడు కూడా అంత బలంగా కసిరి కొట్టడం లేదు, నవ్వుతూనే ఉన్నాడు. అది అరటిపళ్ల గల మీద చెయ్యి వేసినప్పుడల్లా లాగి పారేస్తున్నాడు. వాళ్ళనేమంటారో తెలుసా? ఏమంటారన్నట్టు చూసింది సుమిత్ర. Road side bitches. ఇంకోసారి అటు చూసి కళ్ళు తిప్పుకుంటూ టైం ఎంతయింది అడిగింది. పావు తక్కువ మూడు. అనాటమీ ప్రొఫెసర్ వచ్చుంటాడు. మనిద్దరం లేకపోవడంతో అనుమానం వచ్చే ఉంటుంది. అంతమందిలో తెలుస్తుందా పాడా? రాగానే వాడి కళ్ళు మన కోసమే వెతుకుతాయి. సుమిత్ర మొహం చిట్లించి పోనిద్దు, గ్రద్ద ముక్కు మొహము వాడును అంది. ఈ ఒక్క సంవత్సరము ఎలానో ఒకలా గట్టెక్కిస్తే అంది ప్రేమ. ఈ ఇయరే కష్టం. అందమైన అమ్మాయిలకి ప్రతి సంవత్సరము కష్టమే. ఏ అంత తొందరగా వదిలిపెట్టడానికి ప్రొఫెసర్లు ఒప్పుకోవద్దు నవ్వింది. అటు చూడు అంది ప్రేమ అకస్మాత్తుగా. సుమిత్ర చప్పునటు చూసింది. కిళ్ళీ కొట్టు దగ్గరికి ఓ రిక్షావాడు చేరాడు. వాడితో ఆ పిల్ల ఏదో మాట్లాడుతోంది. అరటిగల చూపిస్తోంది. కిళ్ళి కొట్టువాడు నవ్వుతున్నాడు. రిక్షావాడు ఏదో అంటున్నాడు. కొట్టువాడు వంగేలోపునే అది గెల నుంచి ఓ ఆరేడు పళ్ళు తీసుకుని పక్కపాకలోకి పరిగెత్తింది. రిక్షావాడు జేబులోంచి డబ్బు తీసి కొట్టువాడికిచ్చి పాక వైపు నడిచాడు.
ఇప్పుడు అర్థమైందా వాళ్ళని రోడ్ సైడ్ బిచ్చులని ఎందుకన్నారో అంది ప్రేమ. ఏదో వింత చూసినట్టు నిలబడిపోయిన సుమిత్ర బిగపట్టిన ఊపిరి వదులుతూ my God అంది నమ్మలేనట్టు. ఏ, ఇటువంటి విషయాలు కథల్లో ఎప్పుడూ చదవలేదా అంది ప్రేమ. మరీ ఇంత పబ్లిక్గానా? స్నేహితురాలికి విషయము సబ్జెక్టు అసలు తెలియదని తెలియగానే చెప్పడానికి ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంకా చీప్గా ఉంటారట అర గ్లాసు టీ కోసం అని ఏదో చెప్పబోతుంటే please don't talk about those rotten things I say అంది వారిస్తున్నట్టు. ఇంతలో ఒక రెండేళ్ల కుర్రవాడు, వంటి మీద బట్టలు లేనివాడు, అస్థిపంజరంలా ఉన్నవాడు తల్లి లోపలికి వెళ్లడం చూసి గుడిసె దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి మూసి ఉన్న తలుపుల్ని బాదసాగాడు. వాడి ఒళ్ళు తారులా నల్లగా ఉంది. వాడి పొట్ట తినడమే ధ్యేయంగా పెట్టుకున్న సేడ్జీ పొట్టలాగా బాగా ఉబ్బి ఉంది. ఆకలితో రోగ నిరోధకం తగ్గిపోయి కాలేయం పెరగటం వల్ల. వాణ్ణి చూసి కిళ్ళి కొట్టువాడు నవ్వుతూ ఏదో అరుస్తున్నాడు. వాడు అది వినకుండా తలుపులు బాదుతూనే ఉన్నాడు. వాడు దాని కొడుకు, చూసావా సెంటిమెంట్ ఎలా ప్లే చేస్తుందో అంది సుమిత్ర. ఆకలే ముఖ్యం కాదు మనిషికి. తాము అటు చూడటం ఎవరూ చూడటం లేదని నిశ్చయించుకుని అటు చూస్తోంది ప్రేమ. ఇంతలో తలుపు కొద్దిగా తెరుచుకుని ఓ చెయ్యి బయటకొచ్చింది. రెండు అరటిపళ్ళని వాడికందించి ఎంత స్పీడుగా వచ్చిందో అంత స్పీడుగా వెళ్ళిపోయింది. తలుపులు మూసుకున్నాయి. నోట మాట రానట్టు నిలబడిపోయారిద్దరు. కిళ్ళీ కొట్టు చెక్కకి ఆనుకుని నేల మీద కూర్చుని తింటున్నాడు వాడు. ప్రేమ ముందు తేరుకుంది. చూశావా, ఆకలి మనిషిని ఎంతకైనా దిగజారుస్తుంది అంది ఈసారి. నే ఒప్పుకోను అంది సుమిత్ర అటువైపు నుంచి కళ్ళు తిప్పుకుంటూ. ఎవరి గొడవలో వాళ్ళున్నారు. అంతా రణగుణ ధ్వనిగా ఉంది. అందరి మొహాల్లోనూ విసుగు కనిపిస్తోంది. సోడాలవాడు కొడుతూనే ఉన్నాడు. పల్లీలవాడు గొంతు చించుకుని అరుస్తున్నాడు. అడుక్కు తినేవాళ్ళని అడుక్కు తినేవాడిలా ఉన్న దౌర్భాగ్యుడు ఒక్కొక్కళ్ళ దగ్గర నిలబడి ముట్టుకుని మరీ డబ్బులు అడుక్కుంటున్నాడు. ఆ అరటిపళ్ల కోసం ఆడది శీలాన్ని అర్పితం చేసుకుంటోందంటే it's awful. ప్రేమకి ఈ దృశ్యాన్ని ఇలా మొదటిసారి చూడటం వల్ల కొత్తగానే ఉంది. కానీ స్నేహితురాలు అలా మాట్లాడింది కాబట్టి సంభాషణ పొడిగించటానికి నే చెప్పానుగా ఆకలని అంది ఆ విషయం మీద సర్వం తెలిసినట్టు. ఎంత ఆకలైతే మాత్రం ఇంత పబ్లిక్గా మిట్ట మధ్యాహ్న పూట అంది సుమిత్ర. కనీసం రాత్రి వరకు ఆగొచ్చుగా, ఎండలో ఆ రిక్షావాడి చెమట అది ఉఫ్ హారిబుల్, ఊహించుకుంటూనే కడుపులో తిప్పుతోంది. ఇలాంటి వాళ్ల మూలానే ఆడదంటే చీప్ అనే అభిప్రాయం మగవాళ్లకు కలుగుతోంది.
పోన్లెద్దు వెధవ టాపిక్కు అంది సుమిత్ర. జనం ఇంకా ప్రవాహంలా వస్తూనే ఉన్నారు. సైకిళ్లు పక్కగా పెట్టి క్యూలో చేరిపోతున్నారు. టిక్కెట్టు దొరుకుతుందంటావా? అనుమానమే అంది ప్రేమ చుట్టూ చూస్తూ. ఇంతలో బుకింగ్ తెరిచారు. అంతవరకు క్యూలో ఉన్న జనం ఒక్కసారిగా చెదిరి బుకింగ్ కిటికీని చుట్టుముట్టారు. క్రమశిక్షణ బెదిరి పారిపోయింది. ఆ తొక్కడికి బలహీనులు బయటకొచ్చేశారు. ఆడవాళ్లందరూ దూరంగా ఓ గుంపుగా నిలబడ్డారు. బుకింగ్ వాడు టికెట్టు చకచకా ఇస్తున్నాడు. గుంపులోంచి ఒకరొకరే బయటకు వస్తున్నారు. క్యూ దాదాపు చెదిరిపోయింది. గుంపు లోపలికి దూరలేని వాళ్ళు బయట నిలబడి టిక్కెట్టు తీసుకుని వస్తున్న వాళ్ళని కసిగా చూస్తున్నారు. చూస్తుండగానే సగం టికెట్లు అయిపోయాయి. పోదామా అంది సుమిత్ర అటే చూస్తూ. ప్రేమ మాట్లాడలేదు. బుకింగ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఆడవాళ్లను చూసుకుంటూ హాల్లోకి వెళ్తున్నారు. క్రింది తరగతి టిక్కెట్లు అయిపోయినట్టున్నాయి. వాళ్ళు వచ్చి గుంపులోకి దూసుకుపోతున్నారు. ఆడవాళ్లలోంచి కొందరు అప్పుడే వెళ్ళిపోవడానికి సన్నద్ధులవుతున్నారు. అరగంట క్రిమినల్ వేస్ట్ అంది సుమిత్ర. అది ఎండలో వేస్టేనంటావా? స్నేహితురాల వైపు చూడకుండానే అంది ప్రేమ. ఇంకా నీకు హోప్స్ ఉన్నాయా? అతడి చేతిలో టిక్కెట్టు, పెదవుల మీద విజయగర్వంతో కూడిన నవ్వు ఉన్నాయి. వంటి రంగుకి జుట్టు రంగుకి పెద్ద తేడా లేకపోవడంతో చెమట నుదుటి మీద పట్టిందో జుట్టులోంచి కారిందో తెలియడం లేదు. వెనుక జేబులోంచి దువ్వెన తీసుకుని దువ్వుకుని లోపలికి వెళ్ళబోతూ అతడు యథాలాపంగా తమ వైపు చూసేసరికి ప్రేమ పెదవులు విడి విడినట్టు నవ్వి ప్లీజ్ అన్నట్టు చూసింది, అర్థిస్తున్నట్టు. అతను ఆగి తననేనా అన్నట్టు చూశాడు క్షణంసేపు. ఆ క్షణంలోనే పది రూపాయల నోటు అందిస్తూ if you don't mind అంది తీయగా. ఓ షూర్ అంటూ హుషారుగా ఆమె చేతిలోంచి నోట్లు అందుకుని మళ్లీ గుంపులోకి జొరబడ్డాడు అతను. ఐదు నిమిషాల్లో అతను జనాన్ని తోసుకుంటూ బయటికొచ్చాడు. ప్రపంచాన్ని గెలిచినట్టున్నాడు. బనీన్ భుజం దగ్గర కొద్దిగా చినిగినట్టుంది. అప్పుడే దువ్విన క్రాపు మళ్లీ చెదిరిపోయింది. వీటిని దేన్ని లక్ష్య పెట్టకుండా దగ్గరకొచ్చి టికెట్లు అందించాడు. చాలా thanks అండి తీయగా అంది ప్రేమ. No mention please. చూపుడు వేలుతో జుట్టు పైకి తోసుకున్నాడు. ఇద్దరూ హాలులోకి నడిచారు. నిజంగా నీ ధైర్యానికి మెచ్చుకోవాలి అంది సుమిత్ర. మెడికల్ కాలేజీలో చదువుతూ ఆ మాత్రం ధైర్యం లేకపోతే ఎలా? అవసరం మనది. దొరక్కపోతే మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యుండేవాళ్ళం. ఇద్దరూ కారిడార్లోకి వెళ్ళారు. అతడు టిక్కెట్టు అందిస్తూ కావాలని చెయ్యి తగిలించగా అంటిన చెమటని యాడ్లీ పౌడర్ అద్దిన చేతి రుమాలతో సుతారంగా తుడుచుకుంటూ it's really hot యార్ అంది ప్రేమ. Will have Coca Cola boss. ఆ తరువాత ఇద్దరు ఆ కారిడార్ చివరే ఉన్న డ్రింక్స్ టేబుల్ దగ్గరికి నడిచారు. నూతి బయట కప్ప కూపస్థ మండూకాన్ని చూసి జాలిపడుతుంది. కానీ నీళ్లు ఎక్కడైనా ఒకటే. ఆరు అరటిపళ్ల కోసం అంటిన చెమట కన్నా రెండు టిక్కెట్ల కోసం అంటిన చెమట ఏ విధంగా మిన్నా?
ఇంతవరకు మీరు తొమ్మిది వందల పదిహేనవ వినిపించే కథ వికే తొమ్మిది వందల పదిహేను నూతి బయట కప్పలు విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ యండమూరి వీరేంద్రనాథ్, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.